హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎర్టిగా మారుతి ఎర్టిగా రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు SHVS, దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి మీకు సెవెన్ సీటర్ వెహికల్ అండి. SHVS vehicle, diesel vehicle. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మీకు ఏడు నుంచి ఏడు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా సివిల్ బరాబర్ ఉంటే, సివిల్ మంచిగా ఉంటే ఏడు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. వెహికల్ అన్నది ఇది మీకు టైప్ టూ వెహికల్ అండి. దీని తర్వాత మీకు వచ్చేసి టైప్ త్రీ వెహికల్స్ వచ్చినాయి. డీజిల్ బండ్లు బంద్ అయినాయండి. ఇది లాస్ట్ లాస్ట్ మూమెంట్లో బండి అండి. రెండు వేల పంతొమ్మిది వరకు డీజిల్ వెహికల్స్ వచ్చినాయి. ఇరవై నుంచి అన్ని పెట్రోల్ వెహికల్ వచ్చినాయండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీకు SHVS షవర్ అండి. ఇది వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. వెహికల్ అన్నది అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని కూడా వచ్చి వెహికల్ అన్నది చెక్ చేసుకోరి. అవసరం అనుకో ట్రాల్ చూడరి. ట్రాల్ చూసిన తర్వాత మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. వచ్చేసి మీకు రైట్ సైడ్ ఇది టైర్ కూడా చూసుకోవచ్చు, సీల్ టైరు. ఇది కూడా చూసుకోవచ్చు, టైరు సీల్ టైరే. Maruti Suzuki smart hybrid V D I and vehicle. Roof కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఇది కూడా సీల్ టైరే. ముందు కూడా చూసుకోవచ్చు టైరు. ఇది వచ్చేసి ఒక సెవెంటీ అట్లా ఉంటుందండి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. ఇది డ్రై ఎయిర్ డోర్ కూడా ఒరిజినల్గా ఉన్నదండి.
ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. Power window, central A C, mat కూడా చూసుకోవచ్చు. థర్డ్ రోల్ సీట్లు కూడా చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది డ్రైవర్ వెనకాల right side door, power window చూసుకోవచ్చు. ఇది డ్రైవర్ డోరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. వచ్చేసి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్. ఇది వచ్చేసి auto mirror folder, glass fold అవుతాయండి. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది వచ్చేసి steering, driver air bag, steering audio control, inbuilt music system. ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. డాష్ బోర్డ్ కూడా, ఏసీ కూడా రన్నింగే ఉందండి. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. బ్లూటూత్ కనెక్టింగ్. ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తా, చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి మీకు ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల చిల్లర తిరిగిందండి, చూసుకోవచ్చు. ఎస్హెచ్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు. ఇది వచ్చేసి మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మీకు నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి. మీరు కావాలంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అయినా తీసుకోరి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా ఏడు నుంచి ఏడు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా అవుతుందండి. ఒక లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే మెకానిక్ని తీసుకొని వచ్చి టెస్ట్ డ్రైవ్ చూసుకొని మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకొని. కేవలం ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నామండి. మారుతి ఎర్టిగా రెండు వేల పద్దెనిమిది మోడలు, ఎస్హెచ్విఎస్ షవర్ వెహికల్ అండి. సిల్వర్ కలర్ వెహికల్. లీటర్కి వచ్చేసి మీకు ఇరవై మైలేజ్ కూడా వస్తుందండి. మంచిగా పెద్ద ఫ్యామిలీకైనా కిరాయిలకైనా దేనికైనా కూడా మంచిగా పనిచేస్తుందండి వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.